మిశ్రమం ఎక్కువైపోతుంది. అందువల్ల మూడున్నర నుంచి నాలుగు కేజీలు పది సంవత్సరాల వయసు గల చెట్లలో ఆ ప్రకారం వేయండి. నలుగు దిక్కుల వేసిన తర్వాత నీరుని పెట్టండి. ఇది మొదటి దశలో వేసే పద్ధతి. అరటిలో అయితే ఒకేసారి కేజీలలో వేయకూడదు ఒక్కో మొక్కకి. అరటి మొక్క సున్నితమైంది, మనం అడ్డదిడ్డంగా వాడడం వల్ల అందులో ఎక్కువ డెన్సిటీతో నాటుతాం. అంటే మొక్కలు దగ్గర దగ్గరగానే ఉంటాయి. ఉద్యానవన పంటలు నిమ్మ, బత్తాయి అవి వేరుగా ఉంటాయి. అరటి మొక్కల మధ్య దూరము తక్కువ ఉంటుంది. సో దానివల్ల మనం ఎక్కువ ఎక్కువ వేయకూడదు. అరటిలో రెండు వందల యాభై గ్రాములు లేదా మహా అంటే ఇంకా మొక్క బాగా పెద్దదైన తర్వాత మూడు వందల గ్రాములు చుట్టూ చుట్టూ అరటి మొక్క చుట్టూ పాదులాగా కొంచెం తీసి మట్టిని కలబెట్టేసి అందులో వేసి మళ్ళీ మట్టిని కప్పెట్టండి. బోదె దగ్గర వేయకండి అరటిలో, ఎప్పుడే కానీ కొంచెం దూరంగా వేయండి, అదే తీసుకుంటుంది మొక్క. సో ఇలా ఉద్యానవన పంటల్లో మొదటి దశలో ఈ రకంగా వేయండి. అంటే ఈ మిశ్రమాన్ని ఐదు సంవత్సరాల చెట్ల వరకు అయితే రెండున్నర కేజీలు, పది సంవత్సరాల చెట్టు వరకు అయితే మూడున్నర నుంచి నాలుగు కేజీలు. ఈ రకంగా ఈ మిశ్రమాన్ని మొదటి దశలో ఉపయోగించండి. ఇక రెండవ దశ రెండవ దశ ఏమనుకున్నాం మనము? పూత వచ్చే దశ. ఈ పూత దశలో మనము యూరియా ముప్పై కేజీలు, డిఏపి యాభై కేజీలు, పొటాష్ ఇరవై కేజీలు, మెగ్నీషియం సల్ఫేట్ ఇరవై ఐదు కేజీలు, సూక్ష్మధాతువుల మిశ్రమం ఐదు కేజీలు, కొకోలి మళ్ళీ ఇరవై కేజీలు, పుడమి ఇరవై కేజీలు ఒక మిశ్రమంగా తయారు చేసుకోండి. ఈ మిశ్రమాన్ని ఇదివరకు చెప్పినట్లే ఐదు సంవత్సరాల లోపు చెట్లు అయితే రెండున్నర కేజీలు, పది సంవత్సరాల వయసు గల చెట్లు అయితే మూడున్నర నుంచి నాలుగు కేజీలు ఈ మిశ్రమాన్ని. సో ఇలా తయారు చేసుకొని ఈ మిశ్రమాలని మనము ఉపయోగించాలి. ఇక చివరి దశ, మూడవ దశ కాయ దశ. అంటే మనకు పిందె బాగా ఏర్పడిన తర్వాత ఈ దశను మనం కాయ దశగా పరిగణించాలి. ఈ దశలో మనం మిశ్రమం ఎలా తయారు చేసుకోవాలంటే యూరియా ఇరవై కేజీలు, డిఏపి పది కేజీలు, పొటాష్ యాభై కేజీలు, కాల్షియం నైట్రేట్ ఇరవై ఐదు కేజీలు, సూక్ష్మధాతువుల మిశ్రమము ఐదు కేజీలు, కొకోలి ఇరవై కేజీలు, పుడమి ఇరవై కేజీలు. ఇది ఒక మిశ్రమంగా తయారు చేసుకొని ఇదివరకు చెప్పినట్లే మళ్ళీ ఐదు సంవత్సరాల లోపు గల చెట్లలో చెట్టుకి రెండున్నర కేజీలు, పది సంవత్సరాల వయసు గల చెట్లకి మూడున్నర నుంచి నాలుగు కేజీలు చెట్టు నలువైపులా వేసి భూమిలో పడేటట్లు చేసి వెంటనే తడి పెట్టాలి. ఇది ఉద్యానవన పంటలలో మనము ఎరువులను ఉపయోగించే విధానము. అంటే భూమిలో వేయడానికి, భూమిలో మనము మూడు దశలలో ఎరువులను ఎలా ఉపయోగించుకోవాలో ఈ విభాగంలో మనము తెలుసుకున్నాము. ఈ టేబుల్ని ప్రత్యేకంగా గమనించండి.
వీలైతే మీ డైరీలో రాసుకోండి, లేదా ప్రతిభా బయోటెక్ స్టాఫ్ను కానీ డీలర్ను కానీ సంప్రదిస్తే మీకు అరటి మరియు ఉద్యానవన పంటలలో ఎరువులని ఎలా ఉపయోగించాలో ఒక క్యాలెండర్ ఇచ్చాము. ఆ క్యాలెండర్ తీసుకొని ఇంట్లో గోడకు తగిలించుకొని దాన్ని ఫాలో కాండి. దీనికంటే ముందు నేను చెప్పినట్లు భూమి శుద్ధి అనేది ప్రతి సంవత్సరము చేయాలి. ముందు చెప్పినట్లుగా సేంద్రియ ఎరువు మరియు జీవన ఎరువుల మిశ్రమము వీటన్నిటినీ కలిపి తప్పనిసరి.